హై హై
ఎవరన్నా ఉన్నారా పాడా? ఎవరన్నా పార్టీ వాళ్ళు?
అడుగుతున్నారా? సింగల్ ఆడుతున్నాం జత ఇవ్వాలని. రా.
నమస్తే.
నమస్తేనా.
ఏం చెప్పినారు?
1.90 చెప్పినామన్నా.
1.90. ఈ సైజులు కాక ఇంకేమైనా లావు సైజులు ఉన్నాయా?
ఇప్పుడేం లేవు, నిన్న అమ్మేసినాం
ఎంతకి ఇస్తారు?
92కి.
92,000. మీ సైజు సరుకు కానీ మీ సరుకు ఎలా ఉంటుందండి గ్యారెంటీ?
సరుకంటే గ్యారంటీ ఇప్పటి వరకు తెచ్చినాం. బస్ స్టేషన్ అంటే నమ్మకంగా పోయినా ఎద్దులు పర్లేదు.
దాదాపుగా మీరు ఇచ్చిన ఎద్దులైతే ఏమి ఎక్కడెక్కడ ఏమేమి పనులు చేస్తున్నారు పర్సన్ మీకు తెలుసు?
రైతుల దగ్గర ఇచ్చినాను ఫస్ట్ రైతు వ్యాపారం నేను మనం చేసిండేది. ఈ మధ్యన మనము కొంచెం పందాలకు కానీ మన ఎద్దులు నడుస్తున్నాయి.
పందాలు కూడా పాకారు. మరి ఈ ఎద్దులు ఇచ్చే భరోసా ఏంటండి?
ఎద్దులని భరోసా అంటే కట్టినాం, నిన్న బండి కట్టినాము, గెలిమిగాని కట్టినాము, ఆడవి కట్టినాము. వర్షం వచ్చింది కాబట్టి ఇప్పుడు ఏమి పని లేకుండా ఎత్తుకొచ్చినాం సొంతకంతే.
ఓకే, మీ నెంబర్
919182586276
ప్రస్తుతానికి మీరు అడుగుతున్నారా?
అడుగుతున్నారు. సింగల్ జత ఆడుతున్నారు వేరే వాళ్ళు, వీళ్ళు సింగల్ ఆడుతున్నారు.
మనం కూడా చేస్తాడు తమ్ముడు.
మీరు అడగచ్చు కాదని లేదులే.
వచ్చి అట్లా కాదు.
సర్లే ఇప్పుడు ఎట్లా ఇచ్చేదని చెప్పు, ఊగా అడుగు చెప్పు.
ఇప్పుడు నువ్వు జత సింగల్ అంటే ఈయనన్నావు, నువ్వు సింగల్ అంటే ఈయనన్నావు. 1.35 వస్తావా?
85 ఇస్తారన్నా?
ఏమైనా
1.85.
ఆడలే నువ్వు అందేటట్టు చెప్పాలి,
ఆడేళ్ళు చేస్తా ఉన్నాయి అసలు.
మరి
ఊగా పటకన అంతో అంతో చెప్పరాదు.
90 1 రాదు.
1.80 ఇస్తారా?
అందేది ఉంటే చెప్పు.
మరి 50 లోపల రావన్నా?
50 లోపల ఏమని చెప్తావా? ఒక మాట ఒక మధ్య చూడు చెప్పు.
50 లోపల రావు, 50 లోపల రావు. అవునా?
నువ్వు సూటి కాడ చెప్తావు.
75 ఇస్తావనా?
వద్దు, 50 లోపల నువ్వు ఎంత పెడతావో
70 50
50 లోపు, 50 లోపు నిన్న,
ఇదే పెట్టాడుతా,
రూపాయలు 30 మాట్లాడదామే.
50 లోపు నిన్న, 50 లోపు, 50 లోపల రాదన్నా?
ఇదే పెట్టాడుతా, ఇదే పెట్టాడుతా.
50 లోపల రాదు, 50 లోపల రాదు. పైన కూడా రావస్తానే ఎద్దులు వస్తే దిగితేనే అడిగితే ఎద్దులు నేను.
పై సొమ్ము లేవు, పైన లేవు.
ఎవరు
ఎవరు అడిగినారో పైన చెప్పు.
మరి రైతులు కాదని నేను ఎక్కువ చెప్పొచ్చు, తక్కువ చెప్పొచ్చు, మన సొమ్ము బట్టి అడగాలి.
మామూలుగా సంతానే 10 మంది వస్తుంటారులే వాళ్ళ వాళ్ళే.
దాన్ని కూడా మనం నేను టైం పడితే 10,000 ఎక్కువ అడిగాని చెప్తానులే, చెప్తే కదా 75 పట్టురా, 50 లోపల చెప్పను.
చెప్పనా? 50 లోపల చెప్తే బేరం.
50 లోపల మనకి చెప్పలేము. హై 50 లోపల చెప్తే ఇంచెప్ నిలబడను ఎద్దులు. ఇదే ఈ పొద్దు తేరుంటే మాకు శిల్పానికి కొంచెం తెచ్చి ఈ పొద్దు
ఇంటికి పోయి పాత్రలు కావాలి.
నిలబడ చెప్పు.
లోపల రావనా?
మాము ఎగేసేది పెద్ద పని కాదు. ఎగేసి వద్దు అంటే ఎగేసి అవసరం లేదు.
ఏగేసినా నువ్వు ఏగేసినా సరుకు పట్టి అడుగుతారు. జనాలను తిక్కోలు, జనాలను తిక్కోలు రానా?
దాన్ని బట్టి సరుకు బట్టి నిలబడి అడిగారు, నిలబడి
జనాలను
వేసిపోయే వాళ్ళు దేనికి ఉంటారు?
ఎన్ని
తిక్కోలు నా అనొచ్చానా?
బాబు నిలబడి ఆడుతున్నావు అని మాకు చెప్పను.
ఉన్నారు వద్దు, మరి నిలబడుతున్నావు అది లెక్క తీసుకో.
లోపల చెప్పు,
జనాలను తిక్కోలు రానా? లోపల రావనా?
నిలబడు.
లోపల చెప్పాలా?
5 ఇస్తాం.
ఏమైంది యాభై కన్నా నేను 50 కడిగితే నీళ్ళు అని చెప్తుంటే మరి నువ్వు 50 లోపల ఎవరు రాలేదన్న.
35. ఎవరు అడిగినా నన్ను మనం చూస్తే మరి
70 పట్టుకుంటావా? 70కి
నువ్వు 50 లోపల చెప్పుకుంటే
50 లోపల ఎంత మొక్క పెడతావు
50 లోపల చెప్పును, 50
70 అంటే 60
పెట్టు.
లోపల చెప్పున్నా,
లోపల
50 లోపల మొక్క పెడతావు.
50 లోపల చెప్పును, 50 లోపల చెప్పును, 50 లోపల చెప్పున్నా.
చెప్పాలా? చెప్తున్నా లెక్క నడిచేది
50 లోపల కాదు, మనకు పర్లేదు, మనం చెప్పలేము.
తీసుకో.
అప్పుడు అడిగి ఇప్పుడు అడిగానే 40కి అట్టిస్తావు.
యా లేదన్నా, యా రాలేనా, మనకు పర్లేదు పట్నా.
పెట్టుకో గిడి పెట్టుకోని అట్లా కాదు.
నేను ఏటికి ఇస్తాను? 70,000కి 5 ఎవరు ఇస్తారు?
తక్కువ పడలేదులే, చూసుకో.
చూడి 70
మనకు లేదు. నన్ను 70,000కి 5 ఇస్తారా? దూరం లాభం ఎదురు వయసులు కాదు, ఇంకా కడబోలు ఇది.
యా దూడలేదు ఎద్దులు
మరి
కడపలేదు, అన్ని కాడ బలగాలి.
బాగా
తీసుకో.
మరి 68 ఇస్తావా లాస్ట్ మాట? ఇప్పుడు మాట. మరి ఇప్పుడు 70 80కి మళ్ళీ ఏటా బండి చిల్లేనాక నిలబడిపోతుంది కదా. నువ్వు అట్లా అడిగితే కావాలన్నా ఊరినే మాకు.
నువ్వెంత చెప్తావు రోజు కొంచెం లోపల చెప్తావు.
నేను లోపల చెప్పున్నా, లోపల లోపల పడవు, లోపల చెప్పును, లోపల చెప్పును.
నీ శాతనగా చెప్పు, నీ శాతనగా చెప్పు. ఒకరిని పట్టు నువ్వు రైతు పని నిలబడగల దాన్ని బట్టి చెప్పు. మాము చెప్పు ఇప్పుడు వేస్తాము పారిపోతాడు.
ఏకేసే కదా మనకు పని మనకి ఇచ్చినారు కదా, నిలబడుకుంటే మనం ఎట్లా ఇచ్చేకి వస్తుందన్నా?
రైతు నిలబడలేడు, అంటే మనకు నిలబడడు.
మనకి పర్లేదన్నా, పర్లేదన్నా.
మరి అట్లా చెప్పు. నువ్వెంత పెడతావు పెట్టు. ఇదే పెట్టు, ఇదే పెట్టు, ఇదే పెట్టు, ముక్క పెట్టు.
చెప్తే నిన్ను 70 పట్టుకుంటావా? లేదు కాదు, లోపల చెప్పు, లోపల ముక్కు పెట్టను, ముక్కు పెట్టిన ఏ పెట్టినా వద్దునా, మనకు పర్లేదన్నా.
చెప్పు, చెప్పాలా? చెప్పు రాదు, చెప్పు నా వాటి.
ఇదేనా మనం సొమ్ము వాడి పెట్టినాం మనం కానీ
చెప్తున్నా అలా చెప్తున్నా.
కాదు మనకి యా కాదన్నా, మనకు పర్లేదన్నా, మనకు పర్లేదు.
42 ఇస్తాను. చూడే
లోపల అడగద్దు, లోపల అడగద్దు.
రైతు చూడు,
రైతు నిలబడి కూడా పోన్లే అన్నా, దందేముండదు, నాకు పర్లేదన్నా.
నిలబడాలా నువ్వు?
మరి మనకు పర్లేదు, దందేముండదు, మనకు పర్లేదు, మనకు బయట మనం చెప్పచ్చు.
తీసుకోనా?
ఏ లేదు పర్లేదన్నా.
ఇది పట్టుకో. నువ్వు ఒక్కటి నీకని ఒక పెట్టి నీకు నా బేరం పని ఆడుతున్నా నేను.
తీసుకోనా?
నా లాభం కాదు, ఇట్లయితే దండిగా నాకు తెలుసు, నాకు నేను చేసేది వ్యాపారము, నన్ను ఉండేది దీనికి.
ఓలే నువ్వు కొనింటమ్మా మమ్మల్ని చూడలే.
మరి ఎందుకే ఎట్లా లోపల కాదన్నా, పైన అయితే వ్యాపారం
దాని కథ అదే, దాని కథ చూడి.
నేను సరిపోతే యాలేలే.
ఇచ్చేది.
పెట్టుకో.
ఏం చెప్తున్నా?
యావ చిన్న చేతులు అంతా ఓయిటి తక్కువ
చూడ వాటిని.
ఏం చెప్తున్నా?
అంటాడు. నేను నీళ్ళైనా లోపల రా చెప్తే కదా,
మరి అట్లా అట్లా 50 లోపల ఎంత చెప్తే చెప్పండి.
50 లోపల చెప్పులు చెప్పలేను, మనకే పర్లేదు. 65 పట్టుకుంటావా?
నువ్వు వస్తుంది, నువ్వు 60
మరి ఇంక ఇచ్చి పెట్టు.
65 50
అంటే కానీ అంతే కదా.
యా లేదు తిన్నా, లోపల చెప్పును, లోపల చెప్పు, మనకు పర్లేదన్నా, పర్లేదన్నా,
చెప్పనా? చూడు, చూసుకో.
పట్టు పట్టు.
మనకే రోజు ఖర్చు కదన్నా.
5 రోజులు తప్పు పెట్టుకొని ఇంకొక
యా లేదన్నా, ఓనా మనకు పల్లె పట్నా, ఓనా మనకు పల్లె పట్నా, ఓనా మనకు పల్లె పట్నా, మనకు పల్లె పట్నా, ఓనా పల్లె పట్నా,
45.
లేదు పెట్టుకుంటే సరిపోతుంది.
రాలే పల్లె, మనకు పల్లె వదిలేసి మనకు
సరే జరుగు.
నిలబడ మేము అంటే మోసుకోలేడు మళ్ళా.
పర్లేదేనా? చెప్తే 65 పట్టుకుంటావా? మైకోటి పెద్ద మంచి మన పర్లేదు, పెద్ద మంచి మన మనీ లేదు అయ్యి నన్ను 45కి, 45 మనకు పల్లె తిన్నా.
ఇస్తావా లేదా? ఏ 45కి ఇస్తావా? చూడు చూడు, మోసేవాడు కాదు, అడిగేవాడు కాదు.
యా లేదు తిన్నా, 45 మనకు పల్లె తిన్నా.
సరిపోతానా?
అన్నా
బేరం అడుగుతున్నా,
తూకంగా అడిగేదానికి
అన్నా పెద్ద మనిషి రైట్ అన్నా, అడిగినా తప్పు బాగుంది లేదు.
నీకు నచ్చితే అడుగుతున్నా. మరి
ఊకే పెద్ద కాదు అది.
తీసుకో మాట, నా బేరం పని తీసుకో.
యా లేదన్నా, పర్లేదన్నా, మనకి ఇదే గిట్టదన్నా, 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 గిట్టదన్నా,
లేదా లేదా పట్టుకొని పట్టుకో, సరిపోతలే.
పెట్టుకో.
వద్దు గిట్టదన్నా.
తీసుకోనా? పోసుకున్నా అనేది వద్దు.
62 పట్టుకుంటావా?
60
లోపల నువ్వేం చెప్తావు? లోపల చెప్పు. నువ్వెంత లోపల చెప్తావు చెప్పంటే చెప్పాలా?
50 లోపు చెప్పును, 50 లోపు చెప్పును, 50 లోపల చెప్పడం కాదు, 50 లోపు చెప్పను, 50 లోపల కాదు, 50 లోపు చెప్పు, మనకే పర్లేదు చెప్పలేను.
నువ్వెంత పూలు పెడితే చెప్పాలి. మళ్ళీ అట్లా పల్లె చెప్పు,
లే మనం కొనలేదు 50 లోపల, మనం కొనలేదు, మనకి గిట్టదు, నిలబడి కొట్టి పోతుంది నా.
చెప్పాలని ఒక మాట. నిలబడినప్పుడు నువ్వు బేరం సందేశం నువ్వు.
ఇప్పుడు మీ డబ్బులు మీతో ఉంటా, నా అయితే నాతో ఉంటా, మనకు పర్లేదు, మనం అమ్మేకే వచ్చినాము, మనకు సరిపోతుంది కదా అమ్మేది, మనము సరిపోకుండా మనం ఎట్లా అమ్మాలి అయితే?
యా కాదన్న లోపల అడగద్దు. పిల్లలు బట్టి పరిచయం ఛాలెంజ్ చేస్తే ఈడే ఆడవాళ్ళకం బట్టి సింగిల్ సింగిల్ ఆటకం పట్టుకో. రైతు సొమ్ము పోనా, సొమ్ము బంగారు సొమ్ము.
సొమ్మునే కానీ నీకు న్యాయం ఇప్పుడు నిలబెట్టి 50
మరి అవే 50 పైన అయితే తెలుస్తుంది. నువ్వు అది నిలబెట్టి అడుగుతున్నావు కాబట్టి ఓపెన్ చెప్తున్నా. దాన్ని వదన పని చెప్పాలి 80,000. దాన్ని వదన ఈడగానే అడుగుతున్నారు. నన్ను వదన పొద్దున్న పెట్టుకుంటే ప్రతి ఒక్కరు అదొకటి ఇదొకటి అడుగుతారు కాబట్టి పోతే వాళ్ళు అనుకుంటే మంచి మనకి పల్లె ఎద్దులు అవి మనం తెచ్చాం
మాట చెప్తాను.
కొనములే, ఎవరు కొంటున్నా?
కాదు, కొండలే కాదండి.
మీరు మా మందులు కొంటున్నామా మరి?
ఏమనుకున్నా లోపల రాలేమో ఓనా రాలేనా?
పోనా నువ్వు పెట్టుకో నువ్వుగా
ఓ మనకు పల్లెదు నా బయట మనం అని చెప్పొచ్చు. మనకు పల్లె ఫస్ట్ ఎద్దులు అవి యా లేరండి. లోపల లేను, లోపల వస్తే మనం కానీ చేయొచ్చు.
శక్తి కాదు ఏం కాదు.
యా పల్లె పెద్ద మంచి ఎవరు ఇస్తే నీకు 70 40కి అయితే అవుతుంది.
మాట ఇంతమంది నిన్ను ఎందుకు అడుగుతున్నారు? ఇంతమంది అడుగుతున్నావు.
నా మాట ఏమన్నా 2000 మాట ఆశించాను నువ్వు.
ఓరి నీకు మంచి ఇస్తారు.
పెద్ద
మమ్మల్ని నమ్ముగా, మమ్మల్ని నమ్ముగా ఇప్పుడు పెట్టుకోగా.
యా లేదు, యా లేదు పెద్ద మంచి యా లోపల చాలా దుడ్లేము.
రేపు పోసుకోవాలి. నువ్వు పెట్టుకో, దోళ్ళ మాట నువ్వు పెట్టుకో.
యా లేదు పెద్ద మంచి
ఇది ఒకటి పెట్టుకో, ఇప్పుడు తీసుకో,
అది అట్లు కాదు. సంస్కారం నుంచి గడ్డ గట్ట అవుతుంది. తర్వాత లాభారం అట్లు కాదు.
ఇప్పుడేందరే దూరం పోతా పెట్టుకో.
నేను 10 రూపాయలు కట్టేసినాక నువ్వు మాట్లాడవద్దు. నేను నోటి నీ దగ్గర పెట్టుకో, తీసుకురాపో, నువ్వు తీసుకొని రాపో.
అంటే పెట్టుకో, 10 రూపాయలు తూకమే.
10 రూపాయలు ఇచ్చేగా నీకు తర్వాత వాళ్ళు ఏదో మీరు ఒకరు సంసారం ఉండే 50 లోపల 48 కడతారు. నేను కాలేదు నాకు సార్ 65 పట్టుకొని చెప్పాను లాస్ట్
50కి అడిగినట్లయితే 1,50,000, 1,50,000కి ఇక్కడ అడిగారు కదా.
50 కడుతుంది.
చూసారు, నేరుగా కావాలంటే కింద లింక్లో అన్న నెంబర్ అయితే ఉంటుంది. మన Molaga valli gurunath Yadav గారు.